నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. మరుగుమందు అండి. మరుగుమందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో తినే తాగే దాంట్లో పెట్టేదంటే కడుపుకు పెట్టేది ఒకటి. రెండోది బట్టలకు, చెప్పులకు, తలకు, ఒంటికి పూసేది, అంటే ఏదో ఒక భాగాన్ని పూసేది రెండోదండి. ఇది పౌడరు. ఇది ఇప్పుడు కడుపుకు పెట్టేదేమో పౌడర్ వస్తుంది, బట్టలకు చెప్పులకు పూసేదేమో ఆయిల్ వస్తుంది. ఇది ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, పిల్లలకు కానీ, ఎవరైతే మన మాట వినాలనుకుంటామో వాళ్ళకు పెట్టాలండి. ఇది ఎవరైతే మన మాట వినాలనుకుంటామో వాళ్ళకు పెట్టాలి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది ఒక్కసారి పెడితే కేవలం 3 రోజుల్లో మన చెప్పు చేతలోకి వస్తారు, మనం చెప్పింది వింటారు. అంత పవర్ఫుల్ మరుగుమందు అన్నమాట ఇది. నాకు చాలామంది చెప్పారండి, గురుగారు ఇక్కడ తీసుకున్నా, అక్కడ తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా పని కాలేదు, మరి మీ కాడ పని అవుతుందో కాదో అని. నేను